ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ సూర్యనారాయణ దేవాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల ఐదవ తేదీ, శ్రీ క్రోధినాం సంవత్సర చైత్ర బహుళ ద్వాదశి, భానువాసరే, ఆదివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట, పునశ్చరణ పాట సంఖ్య మూడు వందల ఒకటి. ఈరోజు మూడు వందల ఒకటవ రోజు, మూడు వందల ఒకటవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ కంచెర్ల గోపన్న విరచిత, రామదాసు విరచిత శ్రీ దాశరథి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు ఇరవై ఐదవ రోజు నలభై తొమ్మిదవ పద్యాన్ని, యాభైవ పద్యాన్ని పాడుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నలభై తొమ్మిదవ పద్యం. చేసిది ఘోర కృత్యములు, చేసితి ఘోర కృత్యములు, చేసితి భాగవతాపచారముల్, చేసితి నన్య దైవముల జేరి భజించిన వారి పొందు నే చేసిన నేరముల్ దలచి చిక్కులు బెట్టకుమయ్యా అయ్యా నీ దాసుడనయ్యా భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. ఈ నలభై తొమ్మిదవ పద్యానికి తాత్పర్యం ఇలా ఉంది. దశరథ రామ, నేను భయంకరమైన పనులు చేసినాను. భగవద్భక్తులకు నీ భక్తులకు అపకారము చేసినాను, దోషాలు చేశాను. విష్ణుమూర్తికి భిన్నమయ్యన దైవములను కొలుచు వారితో సహవాసము చేసినాను. ఈ అపరాధాలన్నింటినీ నేను ఆచరించినాను. నా తప్పులను తలచి పరిగణించి నన్ను సంకటములలో పెట్టవలదు. నేను మీ సేవ చేసే దాసుడను, నన్ను మన్నింపుము. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఇప్పుడు యాభైవ పద్యం పాడుకుని తాత్పర్యం తెలుసుకుందాం. పరుల ధనంబు జూచి పరభామల జూచి వారింపగోరు మద్గురుతర మానసంబనెడు దొంగను పట్టి మద్గురుతర మానసంబనెడు దొంగను బట్టి నిగూఢదాస్య విస్ఫురిత వివేక పాశముల జుట్టి భవచ్చరణమనే తరువు నగట్టి వేయగదే భవచ్చరణంబనే తరువు నగట్టి వేయగదే దాశరథీ కరుణాపయోనిధి. ఈ యాభైవ పద్యానికి తాత్పర్యం, ఇతరులకు సంబంధించిన ద్రవ్యాన్ని, ఇతరుల స్త్రీలను అనగా పరస్త్రీలను చూచినప్పుడు నా మనస్సు వాటిని హరింపజేయడానికి హరింపడానికి కోరుతుంది. అపహరించేవాడు దొంగ కాబట్టి నా మనస్సు దొంగ వంటిది. దానిని నీవు పట్టుకుని నీకు కైంకర్యం చేసే బుద్ధి అనే తాళ్లతో నీవు బంధించుము, అనగా నిగ్రహించుము. తరువాత నీ పాదాలు కల్పవృక్షం లాంటివి కాబట్టి ఆ వృక్షమునకు కట్టివేయుము. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సెలవు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.